పెహల్గా ఉగ్రదాడి మృతులకు అధోని ముస్లిం జేఏసీ కొవ్వొత్తులతో సంతాపం కర్నూలు జిల్లా అధోని నియోజకవర్గంలో ఉగ్రదాడు ఇవాళ పేహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన సామాన్య ప్రజల ఆత్మకు శాంతి కలగాలని అదోని ముస్లిం జేఏసీ తరఫున అధోని భీమా సర్కిల్ లో కొవ్వొత్తులు వెలిగించి సంతాపం ప్రకటించడం జరిగింది కన్వీనర్ నూర్ అహ్మద్ మాట్లాడుతూ సత్రులను కూడా క్షమించడమే మహమ్మద్ ప్రవక్త బోధన దానికి విరుద్ధంగా ఉగ్రవాదులు తాము ముస్లింలను చెప్పుకుంటూ సామాన్యులను చంపడం ఇస్లాంకు విరుద్ధమైన చర్య దీన్ని ప్రతి ముస్లిం ఖండిస్తున్నారు ఉగ్రవాదులను వెంటనే అరెస్టు చేసి ఎర్రకోట ముందు బహిరంగంగా భారతదేశ ప్రజలందరూ చూస్తుండగా తలను నరికివేయాలని నూర్ అహ్మద్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది ఈ సంతాప సభలో వివిధ పార్టీలు ప్రజా సంఘాలు సేవా సంఘాల నాయకులు పాల్గొన్నారు తర్వాత పెహలగాం ఉగ్రవాద దాడిలో మరణించిన అమాయకులకు నాయకులు రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది కార్యక్రమంలో కన్వీనర్ నూర్ అహ్మద్ కో కన్వీనర్ మహ్మద్ నూర్ నాయకులు లాయర్ సద్దాం హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఆదిరిలో ముస్లిం కమ్యూనిటీ తరఫున ముస్లిం జేఏసీ తరఫున రెండు రోజుల క్రితం ఏదైతే కాశ్మీర్లోని పేహ్గాంలో దారుణమైన ఉగ్రవాది దాడి జరిగింది అందులో మన భారతదేశానికి చెందిన సమయమైన ప్రజల్ని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది వారి ఆ శాంతి కలగాలని ఈరోజు ఆదిలి ముస్లిం జేఏసీ తరఫున హాల్పాటి చేసి ఈరోజు సాయంత్రము ఆదులి విమాజూడల్లో పోవోతులతో వారి ఆత్మశాంతి కలగాలని ఈరోజు మేము ఒక ప్రదర్శన చేయడం జరిగింది ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే మన భారతదేశము శాంతికి సౌభాగ్యానికి చేనాము మరి ఎలాంటి దేశంలో ఉగ్రదాళ జరగడం అనేది చాలా బాధ కలిగిస్తుంది కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే ఉగ్రవాదులో మానవత్వం లేకుండా అమాయకులు కొట్టన పెడుతున్నారో వారిని మా జేఏసీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్న ప్రభుత్వానికి ఆ దుర్మార్గులు పట్టుకొచ్చి ఢిల్లీలో ఎర్రకోట ముందు వాళ్ళ ధరలు నరికివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఒక ఆయుధం పడుతున్న వ్యక్తికి కూడా మనం ప్రత్యేక ఛాన్స్ ఇస్తాం పైన అలాంటి ఎలాంటి ఆయుధం పట్టుకోకుండా శాంతియుతంగా విధంగా టూరిస్టు వాళ్ళని చంపడం అనేది చాలా దుర్మార్గమైన జిల్లా అందులో మరొకటి ముస్లిం సోదరుడు కూడా ప్రాణాలు తెగించి కాపాడబోతే హిందువుల్ని ఆయన కూడా ముస్లిం హిందువుని చూపడానికి చంపడం జరిగింది అదేవిధంగా చాలామంది అక్కడ ముస్లిం యువత కొన్ని ప్రజల కొద్ది హిందువుల్ని కాపాడడం జరిగింది లేకపోతే ఇంకా ఎంతమంది చనిపోయేవారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మళ్ళీ జరగకుండా మన బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది ఎన్టీఆర్ ప్రభుత్వము అదేవిధంగా మన మిలిటరీ మిలిటరీ ఉంది అదేవిధంగా అన్ని సిఆర్పిఎఫ్ ఉన్నాయి వీళ్ళంతా ఏకమంత్రంగా ఉగ్రవాదం సుధముట్టించి భారతదేశాన్ని చార్జీలు తయారు చేయాలని చెప్పి ఆదికృప్తి జేస విజ్ఞప్తి చేస్తున్నాము రాబోయే రోజుల్లో దాడి జరగకుండా ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా చేతులు తిరిగే విధంగా పరిషీతి రావాలని డిమాండ్ చేస్తున్నాము ఆపై నూర్ రామోద్ ఆదికృప్తి జేసీ తర్మీణార్ ఎంఎస్పీ